వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, గర్భిణీకి చేసే వేడుక సీమంతం. ఒకటి నిలువు, ఒక రకం పద్యం లోహం సీసం, సీసపద్యం, సీసం అనేది లోహం. ఆరు అడ్డం, తాత్కాలిక మార్కెట్ సంత. రెండు నిలువు, రహస్య సమాలోచనలు మంతనాలు. 10 అడ్డం, పలనాటి యుద్ధంలో కత్తిపట్టిన నాయకురాలు నాగమ్మ, పల్నాటి నాగమ్మ. ఏడు నిలువు, తెలుగు మదర్ అమ్మ. ఏడు అడ్డం, బడలిక అలసట. మూడు నిలువు, భూమి పొలం నేల. నాలుగు నిలువు, ఆకతాయి తుంటరి. నాలుగు అడ్డం, కటి పార్శ్వభాగం తుంటి. 12 అడ్డం, సేన దండు పరివారం. తొమ్మిది నిలువు, గుర్రం తురంగం. 15 అడ్డం, వెదురు బుట్ట గంప. తొమ్మిది అడ్డం, చిలుము ఇనుముకు పట్టే మైల తుప్పు. ఐదు నిలువు, కేశబంధం శిఖ కొప్పు. ఎనిమిది నిలువు, సేవ శుశ్రూష సపర్య. 14 అడ్డం, దండన పని చర్య. 14 నిలువు, కొరడ చర్ణకోల. 20 అడ్డం, దాండియా రెండు కర్రలను తాటిస్తూ ఆడే క్రీడ కోలాటం. 17 నిలువు, కొలిమిలో లోహాలకు పెట్టేది పుటం. 17 అడ్డం, రత్నమాలిన్యం పులు.
13 అడ్డం కాంతి ప్రకాశించు వెలుగు. 11 నిలువు రోమాంచితం గగుర్పాటు. 13 నిలువు కరిమింగిన డాష్ పండు వెలగపండు వెలగ. 18 అడ్డం వడపోసే గాజు పనిముట్టు గరాటు. 19 నిలువు ప్రకృతిలో రక్కసి రాక్షసి. 24 అడ్డం కఠోరమైన వ్రతం అసిధార వ్రతం అసిధార. 22 అడ్డం శిరస్సు తల. 22 నిలువు అల తరగ. 25 నిలువు శుద్ధి ధావనం. 29 అడ్డం దుఃఖం వగపు. 30 నిలువు కంటి మాలిన్యం పుసి. 34 అడ్డం సైనికుడు సిపాయి. 27 నిలువు రాయి కాని రాయి కిరీటభూషణమైన పక్షి ఈక తురాయి. 26 అడ్డం బాపతులో జలపక్షి బాతు. 24 నిలువు లేనిది ఊహించడం అపోహ. 33 అడ్డం నవ్వు కలిగించే భావం హసనం. 31 అడ్డం వాల్మీకి విరచిత పవిత్ర కావ్యం రామాయణం. 28 నిలువు శరము బాణం. 32 నిలువు సన్యాసి యతి. 23 అడ్డం శ్మశ్రువు పురుషుల పై పెదవిపై వెంట్రుకల వరుస మీసం. 21 నిలువు వంచన మోసం. 21 అడ్డం కైవల్యం మోక్షం. 16 నిలువు ఇంద్రియ గోచరము కానిది పరోక్షం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.